హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను సౌజన్య. Mahesh Babu ఏ సినిమా చేసినా లేదా ఏ పని అంటే అది యాడ్ షూట్ కానీ ఇంకేదైనా చేసినా కానీ ప్రతీది కూడా ఫైనల్ చేయాలి అంటే అంటే ఇక్కడ డెసిషన్ మేకర్ అనేది నమ్రత అని చాలాసార్లు మనం అందరం విన్నాం. ఇది మరీ ఇంకొకసారి మరొకసారి రిపీట్ అవుతుంది. ఎందుకంటే Mahesh Babu అండ్ రాజమౌళి ఇద్దరు కలిసి సినిమా చేయబోతున్నారు. రాజమౌళికి ఏంటంటే ఆయన చేసేటువంటి సినిమాలకు సంబంధించి వేరే ఎవరైనా అదర్ పర్సన్ అంటే హీరో అయితే డైరెక్ట్గా హీరోతోనే మాట్లాడతారు, ఇద్దరు హీరోయిన్ అంటే హీరోయిన్తోనే మాట్లాడతారు, ఇంకెవరైనా మధ్యలో ఇన్వాల్వ్ అయితే ఆయనకి నచ్చదు. మరి ఇప్పుడు Mahesh Babu విషయంలో అది అవుతుందా? పాసిబిలిటీ ఉందా? ఈ అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి మనతో పాటు ఉన్నారు ఫిలిం క్రిటిక్ విజ్ఞాన్ దాస్ ఉన్నారు. వారితో మాట్లాడదాం. హాయ్.
హాయ్.
Mahesh Babu ఏ పని చేసినా నమ్రత దానికి సంబంధించి పర్ఫెక్ట్ ప్లాన్ ఉంటుంది. తను స్కెడ్యూల్ చేస్తుంది, తన హెయిర్ స్టైల్ ఎలా ఉండాలి, డ్రెస్సింగ్ ఎలా ఉండాలి, డ్రెస్సెస్లో కూడా ఏ కలరు, ప్లెయినా చెక్సా, కైండ్ ఆఫ్ చాలా చాలా ఉంటాయి కదా. సో ప్రతిదీ pin to pin, point to point ప్రతిదీ కూడా నమ్రతనే డిసైడ్ చేయాలనేది చాలాసార్లు మనందరం కూడా విన్నాం. కానీ ఇప్పుడు రాజమౌళి అండ్ Mahesh Babu వీళ్ళిద్దరు కాంబినేషన్లో రాబోతున్నటువంటి సినిమాకి సంబంధించి మనం మాట్లాడుకున్నట్లయితే రాజమౌళి ఏం చెప్పినా అందరికీ షేర్ చేయరు, ఎవరికి చెప్పాలో వాళ్ళకే చెప్తారు. కానీ ఇక్కడ Mahesh Babu విషయంలో అది పాసిబిలిటీ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయా? ఎందుకంటే నమ్రత ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది కదా Mahesh Babu విషయంలో. మరి ఇక్కడ ఏం చేస్తారు? ఇది కొంచెం వీళ్ళిద్దరి మధ్యన ఏమన్నా క్లాషెస్ వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయా?
బేసికలీ మోడల్ అనే ఒక మనిషి ఎవరైతే ఉంటారో మోడలింగ్ రంగంలోకి వచ్చిన తర్వాత వాళ్ళకి హెయిర్ డ్రెస్సర్ సపరేట్ ఉంటారు, మేకప్ వాళ్ళు సపరేట్ ఉంటారు, స్టైలింగ్ చేసే వాళ్ళు సపరేట్ ఉంటారు, కాస్ట్యూమ్ డిజైనర్ సపరేట్ ఉంటారు, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్ ఉంటారు. Even footwear designers some kind of.
అవును
And whenever ఆ మోడల్ ఎప్పుడైతే బ్యూటీ పేజెంట్స్కి వెళ్ళిందో తను అన్నిట్లో నిష్ణాతురాలై ఉండాలి. తన హెయిర్ తను చేయగలిగే కెపాసిటీ తనకు ఉండాలి. తన మేకప్ తను నీట్గా క్లీన్గా తనకు తగ్గట్టుగా వేసుకొని తన స్కిన్ టోన్ తను సెలెక్ట్ చూస్ చేసుకునే విధంగా తను ఉండాలి. I lashes దగ్గర నుంచి, ఐబ్రో దగ్గర నుంచి, లిప్స్టిక్, లిప్ లైనర్ దగ్గర నుంచి, what ever, even చిక్ రోజ్ పెట్టుకున్నా సరే ఎబ్బెట్టుగా లేకుండా తనకి తాను మోల్డ్ అయ్యే రకంగా ఉండాలి. నెక్స్ట్ కాస్ట్యూమ్స్, తన కాస్ట్యూమ్ తను సెలెక్ట్ చేసుకునేలా ఉండాలి. తన స్కిన్కి ఏ ఫ్యాబ్రిక్ సూట్ అవుతుందో ఇబ్బంది లేకుండా ఎక్కడైనా సరే తను ఫ్రీగా కూర్చునే విధంగా సెలెక్ట్ చేసుకునే ఒక టేస్ట్ మళ్ళీ అందులోనూ ఉండాలి. అవన్నీ ఉండాలి ఏ టు జెడ్ ఫుట్వేర్ దగ్గర నుంచి. అప్పుడే వాళ్ళని ఈ అర్హతలు ఉంటేనే వాళ్ళు బ్యూటీ పేజెంట్స్కి తీసుకెళ్తారు, like Miss India, Miss World, Miss Universe.
అవును
So ఇన్ని క్వాలిటీస్ నమ్రతలో ఉన్నాయి. Number one, already Miss India అయింది కాబట్టి. ఆ తర్వాత మిస్ ఇండియా వెళ్ళడంకే ఈ అర్హతలు, గెలిచింది అంటే ఇంకా దాంట్లో ఇంకెన్ని ఉంటాయి.
అవును
గెలిచిన వాళ్ళకి నెక్స్ట్ మార్కెట్ మీద కూడా నాలెడ్జ్ ఉంటుంది. లైక్ what, ఎలాంటి ప్రాజెక్ట్స్ ఒప్పుకోవాలి, ఎవరికి బ్రాండ్ అంబాసిడర్గా ఉండాలి, ఏ బ్రాండ్స్ని నేను ప్రొజెక్ట్ చేస్తే నా పేరు పది కాలాల పాటు ఉంటుంది, ఎంత అమౌంట్ తీసుకోవాలి, ఎంత మాట్లాడుకోవాలి, ఎంత కాంట్రాక్ట్లో ఉండాలి, ఇట్లాంటివన్నీ వాళ్ళు సెల్ఫ్గా చూసుకుంటారు యాక్చువల్లీ బేసిక్ మిస్ ఇండియా అయిన తర్వాత. ఎందుకంటే ఒక మేనేజర్ని పెట్టుకుంటే వాడు ఏ బ్రాండ్ పడితే ఆ బ్రాండ్కి మన మిస్ ఇండియాని ప్రొజెక్ట్ చేస్తే అది ఉండదు, సెట్ చేయరు. ఇప్పుడు మేనేజర్స్కి అంత నాలెడ్జ్ ఉండదు.
అవును అవును
వాడు ఏం మాట్లాడతాడు, ఒక ప్రోడక్ట్ ఉంది మేడం మీరు చేయాలంట, పది కోట్లు ఇస్తారంట అంటారు. ఓకే అని సైన్ చేస్తారు బ్లైండ్గా. ఏముంటుంది అక్కడ? అదే విమల్ పలుకులలో కేసరి అని నమ్మలేదు కదా నమ్రత, సంథింగ్ అంటే ఏ బ్రాండ్ పడితే వాళ్ళకంటూ ఒక నాలెడ్జ్ ఉంటుంది.
అవును
జ్యువెలరీ బ్రాండ్ అయినా అందులోనూ కూడా డైమండ్ జ్యువెలరీ, సిల్వర్ జ్యువెలరీ, లేకపోతే normal artificial jewellery, gold jewellery, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ ఏదైనా పర్టికులర్ బ్రాండ్కి అంటే మనతోనే ఆ బ్రాండ్ స్టార్ట్ అవ్వాలి. ఇప్పుడు వాళ్ళ అమ్మాయి ఎలా అయితే పిఎంజేలో హాఫ్ శారీ ఫంక్షన్స్ కూడా జ్యువెలరీ వేసుకోవచ్చు అని వాళ్ళు కొత్తగా ఒకటి తీసుకొచ్చారు, ప్రిన్సెస్ కలెక్షన్స్ అని చెప్పేసి. సో అట్లా ఈ నాలెడ్జ్ అంతా నమ్రతకి పుష్కలంగా ఉంది కాబట్టి మొన్న ప్రిన్సెస్ కలెక్షన్ని వాళ్ళ కూతురు చేత లాంచ్ చేయగలిగింది ఏ టు జెడ్. అట్లాంటిది వాళ్ళ హస్బెండ్ కూడా ఒక స్టార్ హీరో అండ్ ఆ అబ్బాయికి మంచి, అంటే ఇప్పటికీ కలల రాకుమారుడు అంటారు Mahesh Babu ని. అట్లాంటి ఇమేజ్ ఉన్నటువంటి హీరోని ఎలాంటి కాస్ట్యూమ్స్ వేస్తే బాగుంటుంది, తను స్కిన్ కేర్ ఎలా తీసుకుంటే బాగుంటుంది, హెయిర్ కేర్ ఎలా తీసుకుంటే బాగుంటుంది, నటనలో తను ఫ్రీగా నటించాలంటే ఎలాంటి కాస్ట్యూమ్స్, డ్యాన్స్ బాగా చేయాలంటే ఎలాంటి కాస్ట్యూమ్స్, ఎలాంటి ఫుట్వేర్, తను ఎలా ఉండాలి అనేది అంతా చూసుకుంటారు పర్సనల్గా, తనకు ఆ నాలెడ్జ్ ఉంది కాబట్టి. ఇంకా మార్కెట్ వైజ్లో కూడా ఆల్రెడీ ఇప్పుడు Mahesh Babu హీరో అయిన తర్వాత బ్రాండ్ అంబాసిడర్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది ఎవరికైనా సరే. మోడల్స్కి ఫస్ట్ బ్రాండ్స్ని ప్రొజెక్ట్ చేస్తారు, తర్వాత సినీ తారలు వీళ్ళు బాగా హిట్ అయిన తర్వాత వస్తాయి వీళ్ళ దగ్గరికి మంచి మంచి బ్రాండ్స్.
అవును.
అట్లా ఆ మార్కెట్ నాలెడ్జ్ కూడా ఈవిడకు ఉంది కాబట్టి స్టార్టింగ్ యూనివర్సల్ యూనివర్సెల్ అని ఒక సెల్ కం మొబైల్స్ అమ్మే కంపెనీకి Mahesh Babu ని బ్రాండ్ అంబాసిడర్గా పెట్టింది. తర్వాత అలాగే డ్రింక్స్, ఇప్పుడు మౌంటైన్ డ్యూకి చేస్తున్నాడు. ఆ మధ్యకాలంలో మళ్ళీ డెన్వర్ పర్ఫ్యూమ్, ఇట్లాంటివి ఒకటి రెండు కాదు Mahesh Babu ఖాతాలో బోల్డ్ అన్ని యాడ్స్ చాలా ఉన్నాయి ఈ లెక్కలో చెప్పుకుంటూ పోతే.
అవును
ఎవరెస్ట్ మసాలా కానివ్వు, ఇట్లా చూసుకుంటే ఇవన్నీ సెలెక్ట్ చేయడానికంటూ ఏ బ్రాండ్ని ప్రొజెక్ట్ చేస్తే మన వాల్యూ పెరుగుతుంది, మన వల్ల ఆ బ్రాండ్ వాల్యూ పెరుగుతుంది, ఇట్లాంటివి చూసే నాలెడ్జ్ నమ్రతకి పుష్కలంగా ఉంది.
అవును.
And
ఒక అంటే ఇంతకుముందు మ్యాగీ నూడిల్స్ విషయంలో కూడా చాలామంది సెలబ్రిటీస్కి షాక్ తగిలింది ఆ విషయంలో. మీరు ఎలా ఇలాంటి కైండ్ ఆఫ్ అంటే మనకి హార్మ్ చేసేవి ఉన్నప్పుడు మీరు ఎలా ప్రొజెక్ట్ చేస్తారు, ఎందుకు వాటికి యాడ్ చేస్తున్నారు, ప్రమోట్ చేస్తున్నారు అని. So
that should be scientifically proven అని తన ఆన్సర్ కూడా చెప్పుకుంది కంపెనీకి సంబంధించి. అండ్ ఎఫ్ఎంసీజీ ప్రోడక్ట్స్ అన్నీ క్వాలిటీ టెస్ట్ అయిన తర్వాతే వస్తాయి, దాని తర్వాత మేము ప్రొజెక్ట్ చేస్తున్నాము. దాంట్లో సైంటిఫికల్గా మీకేమన్నా అనిపిస్తే మీరు ఆ ప్రూఫ్లతో పాటు రండి. ఊరికే నా మాత్రానికి వాళ్ళు బాగాలేదు వీళ్ళు బాగా, కురుకురే ప్లాస్టిక్ మ్యాగీ నూడిల్స్తో చచ్చిపోతారు, ఇంకా కూల్ డ్రింకులు తాగితే ఏదో అయిపోతారని చెప్పేసి జనాలు అంటున్నారు కదా, దాన్ని మీరు ప్రొజెక్ట్ చేయాలనుకుంటే సైంటిఫిక్ రీజన్స్ రండి అని ఆమె గట్టిగానే సమాధానం చెప్పింది. అది పక్కన పెట్టేస్తే ఆ నాలెడ్జ్, మార్కెట్ నాలెడ్జ్ ఉంది కాబట్టి Mahesh Babu ని ఇప్పటి వరకు నిన్నటి వరకు కూడా ఆల్రౌండర్గా తను చూసుకుంది A to Z.
అవును.
Next ఇప్పుడు అసలు విషయానికి వస్తే ఆయన రాజమౌళి చేతిలో పడ్డాడు. ఇప్పుడు ప్రాబ్లం ఏమొచ్చిందంటే, ఇకపోతే ఇప్పటివరకు ఈ క్వాలిటీస్ అన్నీ నా మొగుడు విషయంలో నేను ఎన్ని జాగ్రత్తలు తీసుకోవాలన్న క్లారిటీ నమ్రతకి ఉందో, మిగతా వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ లేకుండా, నా హీరో విషయంలో నేను ఎన్ని జాగ్రత్తలు తీసుకోవాలి మిగతా వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ లేకుండా అనే క్లారిటీ రాజమౌళికి ఉంది. Because he is also a brand కాబట్టి తనకు తానుగా.
అవును
ఇప్పుడు తను ఏదైనా కాస్ట్యూమ్ ఇవ్వాలంటే నమ్రతను అడగడు, because Mahesh Babu వైఫ్తో ఆయనకు సంబంధం లే, మహేష్ బాబే తనకు సంబంధం.
అవును అవును.
తన వైఫ్ని అడుగుతాడు రమ రాజమౌళిని కాస్ట్యూమ్స్ ఇవ్వమని. నెక్స్ట్ అక్కడ ఇంకా A to Z complete styling దగ్గర నుంచి ఇక ఆయన డైట్ విషయం వరకు కూడా వీళ్ళే దగ్గరుండి చూసుకుంటారు. వీళ్ళకి ఏంటంటే బయట వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉంటే వీళ్ళకి నచ్చదు. అది ఎవరైనా కానీ ప్యాకప్ అయిందా నువ్వేమన్నా చేసుకో, నీ ఇష్టం, ఇంకా నువ్వేం పెట్టుకుంటావో తిండి, ఎలా పట్టుకెళ్తావో, లేక విమానంలో పట్టుకెళ్తావో, పల్లకిలో మోసుకెళ్తావో నీ ఇష్టం. నా సెట్లో ఉన్నంత వరకు నా హీరో మీద నాకే అధికారం ఉంది అనేది రాజమౌళి గారి ఇది. అట్లాగే మనకి ప్రభాస్ కూడా ఫైవ్ ఇయర్స్ ఆయన కళ్ళు మూసుకొని ఇచ్చాడు బాహుబలికి, రానా కూడా. సో ఇట్లా చూసుకుంటే రాజమౌళికి ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటంటే ఆయన బార్డర్లోనే అన్నీ ఆయన కనుసన్నల్లోనే జరగాలి, బయటి తలకాయలు రావద్దు, దూర్చొద్దు.
ఓకే.
నమ్రతకి ఏంటంటే నా మొగుడు విషయంలో ముందు నేనే తలకాయ పెట్టాలి, తర్వాత బయట వాళ్ళు ఎవరన్నా ఏమన్నా కావాలన్నా నాకే చెప్పాలి, నేను ఊ అంటేనే అక్కడ అది అవ్వాలి.
ఓకే.
ఈ కాంబినేషన్ ఇప్పుడు అనుకోకుండా సెట్ అయింది.
అవును.
సో ఇప్పుడు దీనికి ఏంటంటుందంటే అటు Mahesh Babu రాజమౌళి సినిమా చేయను అనలేడు, చచ్చినట్టు చెయ్యాలి, చెయ్యాలి అంటే ఖచ్చితంగా రాజమౌళి మాటే వినాలి.
అవును. అవును.
అండ్ అక్కడ మొత్తం ఆయన ఒక్కడే ఉండడు, కీరవాణి ఫ్యామిలీ, రాజమౌళి ఫ్యామిలీ, కంచి అందరూ మొత్తం వాళ్ళే ఉంటారు, వాళ్ళ ఫ్యామిలీ అంతా ఓ ఇరవై ముప్పై మంది వాళ్ళే మన్ మనుషులే ఉంటారు. అక్కడ నుంచి బయటి వాళ్ళని వాళ్ళు ఎంకరేజ్ చేయరు. సో ఇక్కడ నమ్రతకి గట్టి షాక్ తగిలింది. ఇన్ని ఇన్ని రోజుల నుంచి ఆమె కట్టుకున్న ఇది కాస్త ఒక్కసారిగా రాజమౌళి కూల్ చేశాడా అని చెప్పేసి సోషల్ మీడియాలో రన్ అవుతుంది అనమాట. బట్ అట్లా అని చెప్పేసి నమ్రత మొగుడిని తీసుకెళ్ళి వాళ్ళు ఇంకేదో చేసైతే పంపరు కదా, What ever ఆయనకు కూడా ఉంటుంది కదా.
అవును.
కొన్ని నాలుగు ఓ రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఒక హీరోని ఎలా చూసుకోవాలో వాళ్ళకి తెలుసు, ఎంతమంది హీరోలతో పనిచేశాడు, ఎన్ని చేశాడు.
అవును.
సో ఈవిడది అతి జాగ్రత్త అనలేము, అది హస్బెండ్ పైన ప్రేమ, పైగా ఆమె నాలెడ్జ్ కూడా అంతకంచే ఉంది, నాలెడ్జ్ లెస్ పర్సన్ అయితే కాదు.
అవును. అవును.
ఇకపోతే ఇక రాజమౌళి తర్వాత ఆయన కూడా తన హీరోని బయట వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ లేకుండా తనకు నచ్చినట్టుగా ఎలా ప్రొజెక్ట్ చేసుకోవాలో ఆయనకు కూడా తెలుసు.
Yeah yes.
He had taste, taste లేని డైరెక్టర్ అయితే కాదు.
సో ఇద్దరు కూడా నాలెడ్జబుల్ పర్సన్సే. ఒకే ఊరిలో రెండు కత్తులు ఉండవు అని అంటారు.
ఉండవు.
సో మరి సో నమ్రత తనను తాను ఎలా చూసుకుంటుందో పిల్లల్ని కావచ్చు, మహేష్ బాబుని కూడా అంతే జాగ్రత్తగా చూసుకుంటుంది. మరి ఈ సిచ్యువేషన్ని అంటే రాజమౌళి అండ్ Mahesh Babu కాంబినేషన్లో వస్తున్న సినిమాకి సంబంధించి మనం మాట్లాడుకున్నట్లయితే దాన్ని ఎలా మేనేజ్ చేస్తారు ఇద్దరు కూడా అనేది, లేదంటే ఇంకే స్టార్ట్ అయిన తర్వాత ఎన్ని న్యూస్లు వస్తాయో.
ప్యాకప్ అయ్యాక అంతే, ప్యాకప్ అయ్యాక నమ్రత, లొకేషన్లో రాజమౌళి, ఇంకా అంతమించి ఇంకేం చేయలేదు.
ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు టైటిల్.
<laughs> ఇక అట్లాగే చెప్పుకోవాలి ఇంకా దాన్ని.
అదే షూట్ టైమింగ్ ఉన్నంత వరకు రాజమౌళి, అప్పటి వరకు ఆ తర్వాత నమ్రత అన్నట్టు. సో అది ఎలా మేనేజ్ చేస్తారు ముగ్గురు కూడా?
ఇట్లా మళ్ళీ నేను అవుట్డోర్ వెళ్తా అంటప్పుడు నేను వస్తా అన్ని నేను చూసుకుంటా అంటే కూడా కుదరదు అక్కడ.
అవును, ఇక్కడ ఈ ముగ్గురు కూడా మేనేజ్ చేసుకోవాలి, అటు రాజమౌళి, Mahesh Babu, నమ్రత.
ఇది కూడా ఉంటుంది అక్కడ మినహాయింపే.
సో వీళ్ళు ముగ్గురు సినిమా అయిపోయే అన్ని రోజులు ఎలా మేనేజ్ చేస్తారు సిచ్యువేషన్స్ అనేది చూద్దాము.
కానీ ఇంకా విషయం చెప్పాలి అంటే ఇది ఇంకోలా కూడా ప్రొజెక్ట్ అవుతుంది. మరి నాకు ఇప్పుడు ఆలోచన వచ్చింది, ఆయన చూసుకుంటే ఈయన చూసుకుంటే అంటే Mahesh Babu కంటూ సెల్ఫ్ ఏం లేదా, ఆయన కూడా తన గురించి తెలుసు కదా.
అవును,
సో తన కేర్ తను కూడా తీసుకుంటాడు, అంతే తప్పితే అయితే ఇంట్లో ఉన్నంతసేపు భార్య మీద డిపెండ్ అయ్యి సెట్కి వెళ్ళాక రాజు మీద డిపెండ్ అయ్యి ఏమీ లేదు నేను ఇలాగే ఉంటాను మీరు నన్ను ఏదో ఒకటి చేసి మలచండి అనే క్యారెక్టర్ అదే కాదు.
ఎస్, అవును,
Even he knows himself what he want to do.
Yes,
So ఈ ఇంత దాంట్లో మనం ప్రత్యేకించి కోడిగుడ్డు మీద ఈకలు పీకాల్సిన అవసరం అయితే లేదు.
అవును. సో అసలు మళ్ళీ ఇప్పుడే ఇలా అంటే స్టార్ట్ అవ్వక ముందే ఇలాంటి న్యూసెస్ వచ్చాయని అంటే నమ్రతకు షాక్ తగిలింది అలా అయింది అని అంటే ఇంకా స్టార్ట్ అయిన తర్వాత ఇంకెన్ని న్యూస్లు వస్తాయో.
ఇంకా ముందు ముందు ఎన్నో వస్తాయి. రేపటి రోజు పొరపాటున ఆయనకు దగ్గో జలుబో జ్వరమో వస్తే చూసావా నమ్రత ఇన్వాల్వ్మెంట్ లేకపోతే మీరు అందరూ ఏం చేశారు అని కూడా అంటారు. ఇలాంటివి కూడా ఉంటాయి.
Mahesh Babu ఇల్నెస్ వచ్చింది, దానికి బాగాలేదు, దగ్గు వచ్చింది, ఇలా ఏమో అసలు చెప్పలేం. సోషల్ మీడియాలో చాలా ఫేక్ న్యూసెస్ వస్తాయి. ఇంకా రాబోయే రోజులు ఇంకెన్ని వస్తాయి చూద్దామని. And thank you so much for spending your valuable time with us Vignan గారు.
Thank you so much.